Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు ఆరు ఆరు రెండు వేల ఇరవై నాలుగు అంటే జూన్ ఆరవ తేదీ మనకు అమావాస్య గురువారం వస్తుంది కాబట్టి కుబేర అమావాస్య అండి. ఈ కుబేర అమావాస్య రోజు మనం ఒక్క నిమ్మకాయతో మనం ఇప్పుడు ధనం కోసం, మన అప్పులు తీరడం కోసం మనం ఈ పరిహారం చేసిన పక్షంలో తప్పకుండా మనకు ధనలాభం అనేది కలుగుతుంది. మన ఇంట్లో అధిక లాభంతో డబ్బు అనేది చేరుతుంది అనమాట. మనం చేసే పనిలో ఎక్కువ లాభం అనేది చెందుతుంది. అతి త్వరలో మనకున్న అప్పుల బాధ కూడా తొలగిపోతుంది. కుబేర అంటేనే మనకు డబ్బు, కుబేరుడు మనకు ధనాన్ని అందించే భగవంతుడు అని చెప్పి మనం పూజిస్తూ ఉంటాం. ఈ కుబేర అమావాస్య రోజున ఏ పరిహారం చేసినా, ఏ మంత్రం చెప్పుకున్నా, ఈ పూజ చేసుకున్నా అంత మంచిగా మనకు ఫలితం వస్తుంది. కాబట్టి ఈ కుబేర అమావాస్య రోజు మనం చేసుకోవాల్సిన ఒక నిమ్మకాయతో పరిహారం అనేది ఇప్పుడు మీతో షేర్ చేయబోతున్నాను. ఇక ఈ నిమ్మకాయ పరిహారం ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాకుండా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మొట్టమొదటిగా ఈ పరిహారం చేసేదానికి మనం రేపు ఆరవ తేదీ ఉదయం నుంచి రాత్రి పన్నెండు గంటల లోపల ఎప్పుడైనా కూడా ఈ పరిహారం అనేది మనం చేసుకోవచ్చు అనమాట. ఎలాంటి కట్టుబాట్లు లేదండి, స్నానం చేయాలని కూడా ఏం లేదు. మీరు ఫేస్ వాష్ శుభ్ర మీరు ఫేస్ వాష్ చేసుకొని కూడా చక్కగా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. అంటే కొంతమంది హెల్త్ ఇష్యూస్ వల్ల ఒకవేళ చేసుకోలేని పరిస్థితి అన్నప్పుడు కూడా మీరు చక్కగా ఫేస్ వాష్ చేసుకొని మీరు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అనమాట. అలాగే మీరు నాన్ వెజ్ తిన్నా నో ప్రాబ్లం. అలాగే లేడీస్ పీరియడ్స్ ప్రాబ్లం ఉన్నా ఏం పర్వాలేదు. పీరియడ్స్ ప్రాబ్లం అనే కాదండి, ఏదైనా అంటూ ముట్టు తీటు ఇలాంటి వేటితో సంబంధం లేకుండా ఈ పరిహారం అనేది మీరు తప్పకుండా చేసుకోవచ్చు అన్నమాట. ఇక ఈ పరిహారానికి మనకు కావాల్సింది ఏంటి అంటే ఒకే ఒక నిమ్మకాయ. ఈ నిమ్మకాయ అనేది మనం చక్కగా పండిన నిమ్మకాయ అనేది తీసుకోవాలి. నిమ్మకాయ అనగానే మనకు ఎక్కువగా చెడు శక్తిని దూరం చేయటానికి, మంచిని చేకూర్చటానికి మనకు తాంత్రిక పరిహారాల్లో ఎంతగానో ఉపయోగపడుతుంది. మనకి నిమ్మకాయ తాంత్రిక పరిహారంలో రాజగని, అలాగే దేవకని, అంటే కని అంటే పండు అన్నమాట. అలాగా దేవగని, రాజగని అని కూడా వీటికి పేర్లు ఉన్నాయి. అంత శక్తివంతమైన ఈ నిమ్మకాయతో మనం పరిహారం చేయబోతున్నాం. నిమ్మకాయ అనగానే అమ్మవారి శక్తి రూపంగా కూడా భావిస్తామండి. మనం ఏదైనా అమ్మవారి టెంపుల్కి వెళ్ళినప్పుడు ఒక రెండు నిమ్మకాయలు తీసుకెళ్ళి అమ్మవారి పాదాల దగ్గర పెట్టుకొని దాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటూ ఉంటాం. ఎందువల్ల అమ్మవారి శక్తి మొత్తం వచ్చి నిమ్మకాయలోకి చేరుతుంది. అతి త్వరగా శక్తిని తీసుకునేందుకు, మన చెడు శక్తిని దూరం చేసేదానికి ఈ నిమ్మకాయ ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాంటి ఒకే ఒక పండు నిమ్మపండును అనేది తీసుకోండి. ఈ నిమ్మపండు మీద మచ్చలు, చుక్కలు అట్లాంటివి ఏం లేకుండా వీలైనంతగా ఎల్లోగా ఉండేలా చక్కగా ఉండే ఒక ఒకే ఒక పండు అనేది తీసుకోండి. ఈ పండుని చక్కగా శుభ్రంగా కడిగేసి దీని మీద మీరు బ్లాక్ తప్ప బ్లాక్ ఇంక్ తప్ప బ్లూ, రెడ్, గ్రీన్ ఏదైనా సరే మీరు యూజ్ చేయొచ్చు. గ్రీన్ అయితే శ్రేష్టం. ఎందువల్లంటే కుబేరుడు అనగానే మనకు వచ్చి గుర్తు వచ్చేది గ్రీన్ అన్నమాట. కుబేరుడికి ఇష్టమైన రంగు పచ్చ కలర్ కాబట్టి ఆ పచ్చ కలర్తో అయితే ఇంకా శ్రేష్టం. లేని పక్షంలో బ్లూ, రెడ్ కూడా యూజ్ చేసుకోండి, బ్లాక్ అయితే వద్దు. దీంతో ఒక నిమ్మకాయకి ఒక సైడ్ అనేది స్వస్తిక్ అనేది రాసుకోవాలండి. స్వస్తిక్ అని రాసుకోండి. మరొక సైడ్ వచ్చి మరొక side five seven zero one అనే ఒక ఏంజల్ నెంబర్ రాసుకోవాలి. ఒక సైడు స్వస్తిక్, మరొక side five seven zero one అనే ఏంజల్ నెంబర్ రాసుకోవాలండి. ఈ ఏంజల్ నెంబర్ మనకు ఎక్కువ ధనాన్ని ఆకర్షణీయవంతంగా మనకు చేకూరుస్తుంది. స్వస్తిక్ అనేది కూడా ఒక శక్తివంతమైన ఒక సింబల్ అన్నమాట. మనకు ఓం స్వస్తిక్ అనేది చాలా పవర్ఫుల్ కదా, అలాంటి స్వస్తిక్ అలాగే ఫైవ్ సెవెన్ జీరో వన్ అనే నెంబర్ని మనం ఆ నిమ్మపండు మీద రాసుకోవాల్సి ఉంటుంది. ఇలా రాసుకున్న ఈ నిమ్మపండుని మీ చేతిలో పట్టుకొని కుబేర భగవాన్ని మనసారా స్మరించుకొని మాకు ఉన్న అప్పులన్నీ తీరిపోయి మాకు ధనలాభం ఎక్కువగా రావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకొని ఈ యొక్క నిమ్మపండుని మీ బీరువాలో అనేది పెట్టుకోండి. అంటే మీరు డబ్బులు, నగలు ఎక్కడైతే పెట్టుకుంటారో మీ బీరువా, లాకర్ అలాంటి దగ్గర పెట్టుకోండి. అదే వ్యాపార స్థలంలో అనుకోండి, వ్యాపార స్థలంలో గల్లాపెట్లు అనేది కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇలా పెట్టుకున్నప్పుడు మీకు వ్యాపారం మరింత అభివృద్ధి చెంది ధనలాభం అనేది ఎక్కువగా ఉంటుంది. మీరు అప్పుల నుంచి బయటపడటానికి అతి తొందరలో మీకున్న అప్పులన్నీ కూడా తీరిపోతాయన్నమాట. ఈ యొక్క నిమ్మపండు రాను రాను బాగా చక్కగా ఎండిపోయింది అనుకోండి, డ్రైగా, అప్పుడు అక్కడ మీరు పెట్టిన మీ ఇంట్లో చుట్టుపక్కల మీ మీ యొక్క వ్యాపార స్థలం చుట్టుపక్కల వచ్చి మంచి అనుకూలమైన ఒక శక్తి ఉంది అని చెప్పి అనుకోండి. ఒకవేళ అది పిసిపిస అయిపోయి కొంచెం కుళ్ళినట్టు ఒకలాగా చెమ్మ చెమ్మగా అయిపోయింది అనుకోండి, అలా అయిపోయినా కానీ భయపడిన అవసరం లేదు. అక్కడ ఎక్కువగా ఒక చెడు శక్తి అనేది ఫామ్ అయింది, అవంతా వచ్చి ఈ నిమ్మపండు అబ్జర్వ్ చేసుకుంది అని చెప్పైనా మనం భావించవచ్చు. అదే కాకుండా ఇంట్లో ఒకవేళ పెట్టుకున్నాం అనుకోండి, ఒకవేళ గాలి పోకుండా ఆ మన ఇంటి టెంపరేచర్ ప్రకారం కూడా ఒక్కొక్కసారి అలాగైపోతుంది అన్నమాట. దేనికి కూడా మనం భయపడిన అవసరం లేదు. ఒకవేళ డ్రై అయిపోయింది అనుకోండి, డ్రై అయిపోయినప్పుడు నెక్స్ట్ అమావాస్యకు మళ్ళీ కూడా ఈ నిమ్మపండుని మార్చుకోవచ్చు. అదేవిధంగా ఒకవేళ ఒక రెండు మూడు రోజులకి ఇది పిసిపిసిన అయిపోయి కుళ్ళిపోయింది కుళ్ళిపోయింది అనిపించింది అనుకోండి, దాన్ని తీసి పడేసి మరొక ఏదైనా గురువారం అయినా మరొక అమావాస్య రోజైనా సరే చక్కగా మీరు ఇదే విధంగా ఈ number five seven zero one అనే నెంబర్ని అలాగే స్వస్తిక్ని రాసుకొని అదే విధంగా పెట్టుకోవచ్చు. ఇలాగా మనం పెట్టుకున్నప్పుడు ఏంటంటే రాను రాను ఒక ఒక్కొక్క అమావాస్యకు మనం పెట్టుకుంటూ ఉండేటప్పుడు మన ఇంట్లో ఉన్న నెగిటివిటీ అంతా తొలగిపోయి మనకు చక్కగా అదృష్టకాలం అనేది వస్తుంది. ఈ అమావాస్య రోజు తప్పకుండా మీరు చేసుకోండి. ఒకవేళ రేపు కుబేర అమావాస్య రేపే చేసుకోవాలంటే అదేం కాదండి, మీరు ఏ అమావాస్య రోజైనా కూడా చేసుకోవచ్చు. రేపు ముఖ్యంగా కుబేర అమావాస్య మనకు కలిసి వచ్చింది కాబట్టి గురువారం రోజు రావటం ఒక విశేషం కాబట్టి గురువార అమావాస్య రోజు మీరు ఈ పరిహారం నిమ్మప నిమ్మపండుతో ఈ చిన్న పరిహారం అనేది చేసుకొని మంచి లాభం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమ్మకంతో చేయండి, అంత మంచిగా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.